ఓం నమ శివాయ. వధువు వరుడికి పరస్పర వైరం కలిగిన నక్షత్రాలు. వివాహ సమయంలో వధువు వరుడు నక్షత్రాలు విరుద్ధంగా ఉన్నట్లయితే కలవకుండా వారి దాంపత్యం సుఖంగా ఉండదు. ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఏ ఏ నక్షత్రాల వాళ్ళని వివాహం చేసుకోకూడదో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. అశ్విని జ్యేష్ఠాలకు, కృత్తిక విశాఖలకు, ఆరుద్ర శ్రవణములకు, పుష్యమి పూర్వాషాఢాలకు, మఖ రేవతులకు, భరణి అనురాధాలకు, రోహిణి స్వాతులకు, పునర్వసు ఉత్తరాషాఢకు, ఆశ్లేష మూలాకు, పూర్వ పాల్గొని ఉత్తర భాద్రాలకు, ఉత్తర పాల్గొని పూర్వభద్రాలకు, హస్త శతభిష తారలకు పరస్పర వేద కలిగి ఉండును. కావున ఈ నక్షత్రములు జంటలలో వధువు వరుడు ఒకే నక్షత్రమైన వివాహం చేసుకుంటే వారికి వైరకరమని నమ్మకం. ద్విపాద నక్షత్రమగు చిత్త, మృగశిర, ధనిష్టాలను కూడా పరస్పర వైరం కలవై ఉండును. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మీ మిత్రులందరికీ షేర్ చేయండి.